అంతెందుకు, నాదే, ఎవడో అక్కర్లేదు, నాదే. నాలుగు సంవత్సరాల ఆరు నెలలు అయింది అది ఎమ్మ గడుపు నేను పెట్టి, నాదే శ్రీకాకుళంలో. నాకు లంచం అడిగాడు. ఎంత అడిగాడంటే పది లక్షలు అడిగాడు. జిరాయితీ భూములు కూడా అందులో పెట్టేశారు. ఏది ప్రభుత్వ భూముల జాబితాలోన. ఈడు అమ్ముదామంటే అవదు, ఆరు తీయడు. ఇక తీయాలంటే మళ్ళీ ఎంఆర్ఓ చుట్టూ తిరుక్కోవాలి, విఆర్ఓ చుట్టూ తిరగాలి, ఆర్ఐ చుట్టూ తిరగాలి, ఆర్టీఓ దగ్గరికి వెళ్ళాలి, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి, కలెక్టర్ పర్మిషన్ ఇవ్వాలి. అంతెందుకు, నాదే, ఎవడో అక్కర్లేదు, నాదే. నాలుగు సంవత్సరాల ఆరు నెలలు అయింది అది ఎమ్మ గడుపు నేను పెట్టి, నాదే శ్రీకాకుళంలో. నాలుగు సంవత్సరాల ఆరు నెలలు అంటే అప్పుడు వైసీపీ ప్రభుత్వం, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, నాదే గవర్నమెంట్. నాలుగు సంవత్సరాలు ఆరు నెలలు అయినా ఇంకా నా సమస్య తీరలేదు. ప్రైవేటు భూమిని ప్రభుత్వ భూమిగా పెట్టారు. ట్వంటీ టూ నుంచి తీయండి నాయనంటే ఆర్టీఓ శ్రీకాకుళం ఆర్టీఓగా కిషోర్ అని పనిచేశాడు. ఆ ఆర్టీఓ గారు నాకు లంచం అడిగాడు, కబురు పెట్టాడు. ఎంత అడిగాడంటే పది లక్షలు అడిగాడు. అంటే ఇప్పుడు వాళ్ళు కూడా లంచం మానేసినారు, వాటాలు అడుగుతారు మన భూములంట. షేరే లంచం పోయింది, అప్డేట్ అయ్యారు, ఆన్లైన్ అప్డేషన్ వచ్చినట్టుగా ఇప్పుడు వాటా వాటాలే మరి, నో షేర్స్. ఆ ఏంటి, ఆ భూమి ఎక్కువ రేటు ఉంది, పది లక్షలు ఇస్తే కానీ రాయి. ఆ తప్పుడు నివేదిక రాశాడు. ఈ రోజు అదే ఆర్డీఓ మీద నేను సీసీఎల్ఏ కంప్లైంట్ పెట్టా, అప్పుడు కూడా పెట్టా, ఆ గవర్నమెంట్ యాక్షన్ తీసుకోలేదు. ఈరోజు నేను కంప్లైంట్ పెట్టా, సీసీఎల్ఏకి పెట్టా, ప్రిన్సిపల్ సెక్రటరీ పెట్టా. వాడిని తీసుకెళ్ళి ఇప్పుడు గిరిజనుల దగ్గర వేసాం. దాని మీద ఇప్పుడు ఎంక్వైరీ కూడా జరిపిస్తున్నాం. తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా యాక్షన్ తీసుకుంటాం. అంటే గిరిజనుల దగ్గర ఎందుకు ఆ భూములు లాక్కోవడానికి అవదు, ఎందుకు అది ఆమె తప్ప ఇంకెవరికి ఇవ్వడానికి లేదు.
వాళ్ళకే రైట్స్ అవి. ఏం మరి బినామీలు
అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇది వాస్తవం. ఇది నాకే ఆ పది లక్షలు అడిగాడు, నాకు ఇవ్వలేదని చెప్పి తప్పుడు నివేదిక పెట్టాడు కలెక్టర్కి. నేను కలెక్టర్ చెప్తే అప్పుడు కలెక్టర్కి నీకు చ మరి అదే నేనేం చెప్తున్నానయ్యా, నువ్వు చంద్రబాబు నాయుడు గారి గారు కూడా మార్చేసే గనులు రెవెన్యూ డిపార్ట్మెంట్, నేనెంత వారు వినరా? రామ్మోహన్ అన్నాడు ఇప్పుడే, దాని పేరే రే రెవెన్యూ అంటే రీన్యూ అనమాట. ఎప్పుడు కొత్త, దాని పేరే రెవెన్యూ.